దేవా అయ్యా, మరి బేతిగల్ గ్రామము తడిగొప్పుల వారి సంస్థానంలో పెద్దబాబు చంద్రయ్య లేడని ఆత్మగల్ల బిడ్డ తడిగొప్పుల అఖిలవ్వ తింటే వచ్చే తాగుతే వచ్చే దానం ధర్మము చెడనే పదార్థము, దానం ధర్మముడి లోకాలకు వెలుగు, దానం ధర్మము తలమీది గొడుగు, కర్మమేమో కాళ్ళకు వేడి, పుణ్యమేమో ఊట సెలవే, పాపమేమో పాడుబడ్డ బాధని ఆత్మగల్లగా బిడ్డ వెయ్యి నూట పదహారు దానం చేసింది. ఓ రామ రామ. మరి ఆత్మగల్ల తడిగొప్పుల చంద్రయ్య గారి మరణ సందర్భంగా ఏడి చంద్రయ్య ఏడగారాడని ఆత్మగల్ల భార్య రాజేశ్వరి, కొడుకు వరుణు, కోడలు మరి ఆత్మగల్ల బిడ్డ జ్యోతి, అల్లుడు సోము, బిడ్డ అఖిలవ, మనవడు బయలు, మనవరాలు ధార్మిక, మరదలు మంజుల, తమ్ముడు తిరుపతన్న, చెల్లె శారదవ్వ, బామ్మర్ది సాగరు, అక్క వినోద, బావ నరసయ్య, మరదలు రమవ్వ, తమ్ముడు రవ్వన్న. ఎక్కడా వెళ్ళిపోతివే నాయనా, ఏ తువ్వనెల్లి వస్తావయ్యా పెద్దనాన్న చంద్రయ్య, పెద్దనాన్న చంద్రయ్య, యాడున్నదో నీ ఇల్లు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నదో నీ ఇల్లు,
యాడున్నదోనే ఇల్లు, అడవిల పొరలని బొమ్మరిల్లు, యాడున్నదోనే ఇల్లు.
ఏమి మిగిలిన వానవాలు, గండు ఈమల పాలు బంగారి బొల్లు, ఏమి మిగిలిన వానవాలు,
గండు ఏడ పాల బంగారు వల్లు, ఏమి
నిన్ను మోసింది ఎనిమిది కాళ్ళు, రెండు కట్టెల మీద దూబరుపు దిల్లు, మోసింది ఎనిమిది కాళ్ళు.
మోసింది ఎనిమిది కాల, రెండు కట్టల మీద బరువు మోసింది ఎనిమిది కాల.
నేను పోతున్న పోతున్న బామా ఓ రాజేశ్వరి, నీకు నాకు వాసినాదా ఓ బామా, నువ్వు నాన్న బంధం తీరినాదా ఓ రాజేశ్వరి, బామా ఓ భార్య రాజేశ్వరవ్వా, మూడు ముళ్ళ బంధం తెంపుకొని ఏడడుగులను బంధం విడనాడి నీలారి నీ బొట్టు నీళ్ళల్ల కలిపి చేతడు నీ గాజులు చెట్లల్ల కలిపి పోతాననే అవ్వా. ముగ్గురున్న కాడికవ్వా ఓ బామా, ముచ్చటాకు పోకుంటా ఓ రాజేశ్వరి, నలుగురున్న కాడికమ్మా ఓ బామా, నవ్వకుంట ఎత్త ఉన్నా ఓ బామా, ఓ భార్య రాజేశ్వరవ్వా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ అన్నరే అవ్వా. గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నరే అవ్వా. పోతన్న పోతన్న కొడక ఓ అరుణయ్యా, ఒక్క కొడుకు వాని కొడుకు ఒళ్ళెబెట్టి సాదుకున్నా కొడుకు మీది ప్రేమలురా, ప్రేమలు తీరపాయనా ఓ బిడ్డ జ్యోతవా, నిన్ను నేను కన్న బిడ్డో నీరా తగనలేదే అవ్వా, నీ కష్టము చూడరానవ్వా, నీ సుఖము అడగరానవ్వా, నీకు పుట్టిన కొడుకునవ్వా,
దీపం దీపం
నీ కొడుకు బయలునే అవ్వో, నీ కొడుకు బయలునే అవ్వా, నీ బిడ్డ ధార్మిక అవ్వనే, నేను ఎత్తుకోను రాను బిడ్డ, ఇళ్ళ పొంటి నింపరానవ్వో, నేనున్న నాడే బిడ్డో, నీ పిల్లల నేనెత్తుకొని ఇళ్ళ పొంటి తిప్పుతంటే చూసేటి లోకమంతా ఓ అయ్యా చంద్రయ్యా,
దీప్ దీపం దీపం.
సంకల్లున్న పిల్లలయ్యా,
ఏ రామ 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 రామ
ఈ పిల్లలు ఇవ్వాలంటే నానా
ఏ రామ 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 రామ
బిడ్డో, సంకల్లో ఉన్న ఈ పిల్లలు ఎవరంటే నా బిడ్డ జ్యోతవ్వగన్న కొడుకు బయలు, నా బిడ్డ జ్యోతవ్వగన్న బిడ్డ ధార్మికవ్వని నేను గర్వంగా చెప్పుకున్నా.
ఏ రామ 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 రామ
నేను వెళ్ళిపోతున్నా
ఏ రామ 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 రామ
ఒరి కొడుక అరుణయ్యా,
ఏ రామ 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 రామ
నేను కన్న తల్లి ఉంటుందిరా కొడుకో. రేపు రేపటి కల్లా నీకు కోపం వచ్చి కన్న తల్లిని పల్లెత్తు మాట అంటే రా అయ్యా, ఏడ తల్లికైనా ఏమనిపిస్తుంది? కట్టుకున్నోడు కొట్టి కొరదాన పెట్టిన కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధ అనిపించది. అదే కడుపులో పుట్టిన కన్న కొడుకు ఏదన్నా ఒక్క కాని మాట అనేది ఉంటే ఏ చెర్లనన్నవాడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టువాడికి. ఓ భార్య రాజేశ్వరవ్వా, ఓ భార్య రాజేశ్వరవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా. రేపు రేపటి కాలం నీ కష్టమడగరాను, నీ సుఖం చూడరాను. రేపు రేపటి కాలం నీవు కాని కష్టం వచ్చి నీకు లేని బాధ కలిగిన నాడు మన ఒకగాను ఒక్క కొడుకుంటాడు, మన కొడుకు అరుణయ్యా. గా కొడుకు దగ్గరికి పోయి ఇట్లా రెండు చేతులెత్తి దండం పెట్టవే. ఓ ఒరి కొడుకు అరుణయ్యా, నేను బయటికి పోయి బండెడు కష్టం చేసేదాన్ని కాదురా కొడుక, నేను భూములు కొనేదాన్ని కాదురా, నేను జాగలు కొనేదాన్ని కాదురా కొడుకు, నేను బుక్కెడు పువ్వదాన్ని రా నాయనా. కుక్క గల్ల కూడా నాకు బుక్కెడు పువ్వు ఎత్తే నీ ఇంటి ముందర కుక్క కావాలి కాస్తారా కొడుకు, నీ ఇంటి ముందర కోడి కావాలి కాస్తారా నాయనా. రేపు రేపటి కాళ్ళ నువ్వు కనే పిల్లలు నేను ఎత్తుకుంటున్నాని ఆ వచ్చేటి కోడలు కవా రెండు చేతులు జోడించి బామా
ఏ రామ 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 ఏ రామ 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 రామ
నువ్వు దండ వల్ల పెట్టలేవా, ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డ.
ఏ రామ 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 ఏ రామ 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 రామ
ఓ బిడ్డ రావే అఖిలవ్వా, పెద్ద బాబు చంద్రయ్య అంటే నీకు లేని ప్రేమలుండేనవ్వో, నీకు లేని భావాలుండే బిడ్డ.
ఏ రామ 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 ఏ రామ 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 ఏ రామ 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 ఏ రామ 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 రామ
మరదల మంజులవ్వా,
ఏ రామ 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 రామ
ఒరి తమ్ముడా తిరుపతన్నా,
ఏ రామ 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 రామ
పండుగ పబ్బం వస్తే
ఏ రామ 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 రామ
నా కొడుకు అరుణయ్య, నా బిడ్డ జ్యోతవ్వ, నా చిన్న బాబు ఉన్నాడు, నా చిన్నమ్మ ఉన్నదని మీ ఇంటికి నా పిల్లలు వెళ్ళి వచ్చిన్నాడు. అయ్యను చంపుకున్న పోరగాళ్ళు మా ఇంటికి ఎందుకు వచ్చిందంటే అప్పుడు నా పిల్లల గురికి నాది కచ్చి మీ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని నా పిల్లలు ఎడతారా తమ్ముడా.
ఒరి తమ్ముడా తిరుపతి అన్న, నా పిల్లల దూరం కొట్టబోకు. నువ్వన్న పిల్లలు నీకెక్కువ రాలేదు, నా పిల్లలు నీకు తక్కువ రాలేదు మంజూరవ్వా. ఓ చెల్లె శారదవ్వ, ఓ అక్క వినోదవ్వా, ఏడాదికొక్కనాడు అన్న చెల్లెళ్లకు అక్క తమ్ముళ్ళకు అనుబంధమైన పండుగ గా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు ఎంత దూరాన మీరున్న రాకీట్లు పట్టుకొచ్చి కూరాడు కుండల కాడ పీటలేసి గా పీటల మీద మా అన్నదమ్ముల కూర్చుండబెట్టి అటు తిరిగి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టి నోట్ల చక్కెర పోసింది అక్క ఎల్లన్నారా. వచ్చేటి పండుగల్లా ఏ అన్న చేతికి రాకీడు కడతారు, ఏ తమ్ముని చేతికి రాకీడు కట్టిపోతారు అవ్వలారా. ఓ బామ్మరిది సాగరు, ఓ బావ నరసయ్య, ఇక నేను వెళ్ళిపోతున్నా. మనం ఒక్క తల్లి గర్భాన పుట్టకున్నా ఒక్క తల్లి పిల్లలోలే కూరట్ల కలివోలే కూడి ఉన్నాము, కాలువల నీళ్ళోలే కలిసి ఉన్నాము, ఒక్క తల్లి పిల్లలోలే ఓరాటం లేకుండా బతికిన అయ్యలారా. ఓ మరదలా రామవ్వా, ఒరి తమ్ముడా రవ్వన్నా, మరదలా రమవ్వా, మీ అక్క రాజేశ్వరవ్వ ఉంటుంది అవ్వా. మీరు చేళ్ళ కాడికి పోయిన కాడ, చిలకల కాడికి పోయిన కాడ, మీరు పనికి పోయిన కాడ, పాటకు పోయిన కాడ నేనాది కచ్చి నా భార్యకు కాలుకు ముళ్ళు కష్టం వచ్చినాడు. నేనాది కచ్చి చేతులున్న కొడవలి బందుకు వారేసి గా చేళ్ళల్లో కూర్చుండి మీ అక్క ఏడుతంటున్నావా, నువ్వు పక్క గోలు ఉండి మీ అక్కను ఓదార్చు అవ్వా, మీ అక్కకు తీరే ధైర్యం చెప్పవే రమవ్వా. ఓ అక్క రాజేశ్వరవ్వ, బావ చంద్రయ్య వచ్చకాడి పోలేదు మళ్ళా తిరిగి రాడని అక్కకు తీర నువ్వు చెప్పలేవా, ధైర్యం అన్నా చెప్పలేవా? ఇక నేను వెళ్ళిపోతున్నా బలగమా, ఇక ఓ బిడ్డ అఖిలవ్వా, నా బాకి తీరింది బిడ్డో, ఇక కళల నీడల్ల బిడ్డో, నేను గల్లవాడరానవ్వా. ఓ అల్లుడా సోము, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా పేరు తీసి నీ మిడకేసి పోతన్నా. తెలిసి తెలియక నా బిడ్డ జ్యోతి ఏదన్నా తప్పు ఎత్త కళ్ళల్లో కోపం ఉంచుకో నాయనా, కడుపు లోపల దయ ఉంచుకో. కాదని లేదు నువ్వు ఒక్క దెబ్బ కొడితే నా బిడ్డ కనుక నేను ఏ తండ్రి ఉండేవాడికి ఏ తండ్రితో చెప్పుకుంటాని. ఏ బిడ్డకైనా ఆపద వచ్చినాడు అయ్యా అది కత్తాడు, బాధ కలిగినాడు బాప అది కత్తాడయ్యా. మరి ఆత్మగల్ల చంద్రయ్య గారి మరి అకాల మరణానికి చింతిస్తూ ఆ బిడ్డ కనుకనేవి తడిగొప్పుల అఖిలవ్వ వెయ్యి నూట పదహారు దానం వేసింది. ఓ పెద్ద లారా.